హాయ్ హలో, ఈ 30 minutes video అనేది మీరు ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. ఏదో మీరు ఏదైనా వర్క్ చేస్తూ చూస్తుంటే మాత్రం మీకు అర్థం కాదు. సో I challenge, మీరు తప్పనిసరిగా ఈ వీడియో చూసాక ఇంగ్లీష్ అనేది మాట్లాడగలుగుతారు, నాది గ్యారంటీ. ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ముందు మనం సిగ్గు ప్లస్ ఆ మొహమాటం అనేవి ఏమీ ఉండకూడదు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. సో మీరు ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే ఈ 30 minutes video చూడండి, ఎండ్ వరకు చూడండి, సో that మీకు క్లియర్గా అర్థమవుతుంది. నాకు తెలిసి తెలుగు కంటే ఇంగ్లీష్ అనేది చాలా ఈజీ. ఈ వీడియో చూసాక మీరు రియలైజ్ అవుతారు. సో మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఎప్పుడైనా సరే మనకు మూడు కాలాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే నిన్న, ఈరోజు, రేపు. అంటే for example present, past, future. దీన్ని ఏమంటారంటే ప్రస్తుతం ఉన్నదాన్ని ప్రజెంట్ అంటారు, నిన్న జరిగిపోయిన దాన్ని పాస్ట్ అంటారు, రేపు జరగబోయేదాన్ని ఫ్యూచర్ అంటారు. ఇది అందరికీ తెలుసు. సో ఈరోజు జరుగుతున్న దాన్ని, ఈరోజు చేసే పనుల్ని సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటారు. నిన్న చేసిన పనిని సింపుల్ పాస్ట్ టెన్స్ అంటారు. రేపు చేయబోయే పనిని సింపుల్ ఫ్యూచర్ అంటారు. ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ప్రజెంట్ అంటే ఇప్పుడు, పాస్ట్ అంటే నిన్న, ఫ్యూచర్ అంటే రేపు. సో మీకు దీన్ని క్లియర్గా అర్థమవుతుంది చూడండి. దీని యొక్క ఫార్ములా ఒకటి ఉంటుంది, subject verb 1 object. Simple, subject verb 1 object. అంటే సబ్జెక్ట్ అంటే ఏంటంటే ఎవరైతే పని చేస్తారో వాళ్ళనే సబ్జెక్ట్ అంటారు. వెర్బ్ అంటే మీకు వెర్బ్లో మూడు రూపాయలు ఉంటాయని చెప్పేసి మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, మీరు చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. తర్వాత రిమైనింగ్ the object అని చెప్పేసి అంటారు. సో సింపుల్ ప్రజెంట్ టెన్స్ యొక్క ఫార్ములా ఉంటుంది, subject verb 1 object. Simple past tense వచ్చేసి ఏం లేదు, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ వెర్బ్ 1 ఉంది, అక్కడ వెర్బ్ 2 అవుతుంది అంతే. Subject verb 2 object. Next simple future వచ్చేసి అది ఇంకా సింపుల్, సబ్జెక్టు వెర్బ్ 1 ఆబ్జెక్టు. కాకపోతే మధ్యలో మనం ఏం యాడ్ చేసామంటే విల్ ఒకటి యాడ్ చేసాం. ఈ మూడు ఫార్ములాలు మీరు తెలుసుకుంటే, లేదా నైనా పేపర్ మీద రాసుకోండి, తెలుసుకుంటే మీరు ఈజీగా ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు. సో సబ్జెక్ట్ అంటే ఎవరైతే పని చేస్తారో వాళ్ళని సబ్జెక్ట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ I నేను, హీ అతను, షీ ఆమె, వీళ్ళని సబ్జెక్ట్ అంటారు. వెర్బ్ అంటే ఏంటంటే వెర్బ్లో మూడు రూపాలు ఉంటాయి. For example complete, completed, completed. And complete అంటే కంప్లీట్ చేస్తానని, కంప్లీటెడ్ అంటే జరిగిపోయిందని, కంప్లీటెడ్ అన్నా సరే జరిగిపోయింది. అలా వెర్బ్కు మూడు రూపాలు ఉంటాయి. అది నేను లాస్ట్ వీడియోలో చేశాను, ఒకసారి మీరు చూడండి ఆ వీడియో. నెక్స్ట్ రిమైనింగ్ పార్ట్ మిగిలిన దాని అంతటిని ఏమంటాం అంటే మనం ఆబ్జెక్ట్ అని చెప్పేసి అంటాం. మీరు ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సింపుల్ ప్రజెంట్ టెన్స్ చూడండి, దీంట్లో I watch movie, ఐ అంటే నేను, సబ్జెక్ట్ ఎవరైతే సబ్జెక్ట్ ఉన్నారో వాళ్ళని ఐ అంటారు. I verb ఇక్కడ చూడండి, వాచ్ అనేది వెర్బ్, మిగిలింది మూవీ అనేది ఆబ్జెక్ట్ కింద మనం కన్సిడర్ చేస్తాం. I watch movie అంటే నేను సినిమా చూస్తాను, అంటే ఇంకా చూడలేదు, చూస్తాను అంటే ప్రస్తుతం చెప్తున్నాను, ప్రజెంట్ చెప్తున్నాను. నెక్స్ట్ I watched movie అంటే ఇక్కడ చూడండి వెర్బ్ టు అన్నాను కదా, వాచ్ వాచ్డ్ వాచ్డ్, ఇక్కడ వెర్బ్ టు వాడాం. I watched movie అంటే నేను ఆల్రెడీ సినిమా చూసేసాను. సో ఇక్కడ చూడండి I will watch movie, ఏం లేదు ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్కే మనం will add చేసాం అంటే అది ఏమైపోయింది, ఫ్యూచర్ అయిపోయింది. I will watch movie అంటే నేను సినిమా చూస్తాను, అంటే ఈ రోజు అని కాదు, రేపు కానీ తర్వాత కానీ నేను సినిమా చూస్తానని చెప్పేసి. దీంట్లో కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏం లేదు, చాలా ఈజీ. I watch movie అంటే నేను సినిమా చూస్తాను, I watched movie అంటే నేను సినిమా ఆల్రెడీ చూసేసాను, I will watch movie అంటే నేను ఫ్యూచర్లో ఆ సినిమా చూస్తాను అని. సో ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. I complete my work. I అంటే నేను, ఎవరైతే సబ్జెక్ట్ ఉన్నారో వాళ్ళు నేను, ఐ అంటే నేను, సబ్జెక్ట్, కంప్లీట్ అనేది వెర్బ్, my work అనేది రిమైనింగ్ అనేది ఆబ్జెక్ట్ కింద కన్సిడర్ చేస్తాం. I complete my work, నేను నా పని పూర్తి చేస్తాను అంటే ఇప్పుడు ప్రజెంట్ చెప్తున్నమాట. I completed my work అంటే నేను ఆల్రెడీ నా పని పూర్తి చేసేసాను. సో ఇది ఆల్రెడీ జరిగిపోయింది, నిన్నటి కోసం చెప్తున్నాం. So I will complete my work అంటే నేను నా పనిని ఫ్యూచర్లో కంప్లీట్ చేస్తాను. So simple present tense, simple future almost ఈక్వల్గా ఉంటాయి. కాకపోతే మనం will add చేయటం వల్ల మనం దాన్ని ఫ్యూచర్ అనేది మనం ఇండికేట్ చేస్తాం. I help you అంటే నేను నీకు సహాయం చేస్తాను. I helped you అంటే నేను ఆల్రెడీ నీకు సహాయం చేసేసాను, ఎప్పుడు ముందే చేసేసాను, జరిగిపోయింది అది. I will help you, నేను నీకు సహాయం చేస్తాను ఫ్యూచర్లో. So next I sing a song, నేను ఒక పాట పాడతాను. I sang a song, నేను ఒక పాట ఆల్రెడీ పాడేశాను, జరిగిపోయింది అది. I shall sing a song, నేను ఒక పాట ఫ్యూచర్లో పాడతాను అంటే రేపు అట్లా మాట, ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది. చాలా సింపుల్, ఇక్కడ సెంటెన్స్ అంతా ఒకటే, కాకపోతే మనం దీంట్లో మార్చింది ఏంటంటే వెర్బ్, వెర్బ్ టు, అక్కడ షెల్ యాడ్ చేస్తాం అంతే. దీన్ని మనం చాలా ఈజీగా చెప్పొచ్చు. నెక్స్ట్ I teach English అంటే నేను ఇంగ్లీష్ టీచ్ చేస్తాను, నేర్పిస్తాను మీకు. I taught English, నేను ఆల్రెడీ మీకు ఇంగ్లీష్ నేర్పించేశాను. I will teach English, నేను మీకు ఇంగ్లీష్ త్వరలో నేర్పించబోతాను, ఫ్యూచర్లో నేర్పిస్తాను. So teach, taught, teach, so ఈ విధంగా ఉంటుంది. I cut the apple, నేను యాపిల్ కట్ చేస్తాను. I cut the apple, దీనికి వెర్బ్ టు కూడా సేమ్, రెండు ఒకేలా ఉంటుంది. Verb 1, verb 2, verb 3 కూడా ఒకేలా ఉంటుంది. Cut, cut, cut. So I cut the apple అంటే నేను యాపిల్ కట్ చేస్తాను. I cut the apple, నేను ఆల్రెడీ యాపిల్ కట్ చేశాను. I will cut the apple, నేను యాపిల్ కట్ చేస్తాను అంటే ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది.
దీంట్లో కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏమీ లేదు, చాలా ఈజీ. మనం ఎప్పుడైనా మాట్లాడినా సరే, ఏం చేసినా సరే మనం మూడే మాట్లాడతాం. ఒకటేంటి, ఈరోజు ఏం చేయబోతున్నాం. రెండు, ఆల్రెడీ నిన్న ఏం జరిగిపోయింది. మూడు, ఫ్యూచర్లో ఇంకేం చేస్తాం. అదే మొత్తం మనకేంటంటే ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్, ఈ మూడింటినే మనం కన్సిడర్ చేసుకుని మాట్లాడతాం ఇంగ్లీష్ కానీ ఏదైనా కానీ. నాకు తెలిసి తెలుగు కంటే ఇంగ్లీష్ అనేది ఇంకా చాలా ఈజీ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మనం వీటిని తెలుగులో చెప్పాలంటే కొంచెం కష్టపడాలి, కానీ ఇంగ్లీష్లో అంటే ఏం లేదు, జస్ట్ ఒక్క చిన్న పదాన్ని మనం మార్చితే అది సింపుల్గా పాస్ట్ అయిపోతుంది. చూడండి, I go to college, నేను కాలేజ్కి వెళ్తాను. I went to college, నేను కాలేజ్కి ఆల్రెడీ వెళ్ళాను. సేమ్ సెంటెన్స్లో మనం go, went, gone, verb 1 go, verb 2 went, verb 3 ఏంటంటే గాన్. సో ఇక్కడ చూడండి, I go to college, నేను కాలేజ్కి వెళ్తాను. I went to college, నేను ఆల్రెడీ కాలేజ్కి వెళ్ళాను. I will go to college, నేను కాలేజ్కి వెళ్తాను, ఎప్పుడు? ఫ్యూచర్లో అన్నమాట. సో అదేవిధంగా I write exam, నేను ఎగ్జామ్ రాస్తాను. I wrote exam, నేను ఆల్రెడీ ఎగ్జామ్ రాసేసాను. I shall write exam, నేను ఎగ్జామ్ రాయబోతున్నాను. సో అలాగే I congratulate him, నేను అతన్ని అభినందిస్తాను. I congratulated him, నేను ఆల్రెడీ అతన్ని అభినందించాను. I will congratulate him, నేను అతన్ని అభినందించబోతున్నాను. సో ఈ మూడు సెంటెన్స్లు ఒకేలా ఉన్నాయి, కాకపోతే మనం ఏం చేసామంటే జస్ట్ ఈడీ అనేది చేర్చడం వల్ల మొత్తం కంప్లీట్ సెంటెన్స్ అనేది మారిపోయింది. ఎట్లా? మనం I congratulate him అంటే నేను అతన్ని అప్రిషియేట్, I mean నేను అతన్ని అభినందిస్తానని. I congratulated him, ED ఎప్పుడైతే చేసామో అది వెంటనే పాస్ట్లోకి వెళ్ళిపోయింది. సో అలాగే చాలా సింపుల్గా ఉంటుంది ఇంగ్లీష్ అనేది. సో I advise them, నేను వాళ్ళకి సలహా ఇస్తాను. I advised them, నేను అతను ఆల్రెడీ అతనికి సలహా ఇచ్చేసాను. సారీ, నేను ఆల్రెడీ వాళ్ళకి సలహా ఇచ్చాను. I will advise them, నేను వాళ్ళకి త్వరలో సలహా ఇస్తాను, ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, మూడు సెంటెన్సెస్ ఒకేలా ఉన్నాయి, కాకపోతే మనం ఈడీ అనేది చేర్చడం వల్ల అది కంప్లీట్గా పాస్ట్లోకి వెళ్ళిపోయింది, జరిగిపోయిన పనిలోకి వెళ్ళిపోయింది. సో will అనేది యాడ్ చేయడం వల్ల ఎప్పుడైనా సరే విల్ అనేది యాడ్ చేసిన, విల్ అనేది మనం ఎప్పుడైనా యాడ్ చేసామంటే అది ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది. So then I eat biryani, నేను బిర్యానీ తింటాను. I ate biryani అంటే నేను ఆల్రెడీ బిర్యానీ తినేసాను. I will eat biryani, నేను ఫర్దర్గా తర్వాత బిర్యానీ తింటాను. సో ఈ విధంగా చాలా సింపుల్గా చెప్తారు. So I hike your salary, hike అంటే పెంచడం. I hike your salary, నేను నీ శాలరీ పెంచుతాను. I hiked your salary, just ED చేర్చడం వల్ల అది పాస్ట్లోకి వెళ్ళిపోయింది. నేను ఆల్రెడీ నీ శాలరీ పెంచేశాను, జరిగిపోయింది already work. I will hike your salary, నేను త్వరలో నీ శాలరీ అనేది పెంచబోతున్నాను.
So I invite for wedding, నేను వెడ్డింగ్కి ఇన్వైట్ చేస్తాను. I invited for wedding, నేను ఆల్రెడీ వెడ్డింగ్కి నేను ఇన్వైట్ చేసేసాను, అంటే ఇది జరిగిపోయింది అన్నమాట పాస్ట్ అంటే. I shall invite for wedding, నేను నిన్ను తర్వాత నేను వెడ్డింగ్కి ఇన్వైట్ చేయబోతున్నాను, future. Then I pray for you, నేను నీ కోసం ప్రార్థిస్తాను. I prayed for you, నేను నీ కోసం ఆల్రెడీ ప్రార్థించేశాను. జస్ట్ మనం ఈడీ చేర్చడం వల్ల అది కంప్లీట్గా పాస్ట్లోకి అయిపోయింది. ఆల్రెడీ జరిగిపోయిన పని మనం జస్ట్ ఒక చిన్న ఈడీ చేర్చడం వల్ల చాలా సులభంగా మనం ఇంగ్లీష్లో పాస్ట్ని తెలియజేయచ్చు. సో కానీ తెలుగులో అలా కాదు, మనం జరిగిపోయిన దాన్ని తెలియచేయాలంటే కొంచెం వేరే సెంటెన్సెస్ వాడాలి. బట్ ఇంగ్లీష్లో ఏం లేదు, జస్ట్ ఒక చిన్న ED, complete completed, pray prayed, అట్లా ఒక చిన్న ఈడీ చేర్చడం వల్ల అది కంప్లీట్గా పాస్ట్ అయిపోతుంది. దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మనం ఈజీగా ఇంగ్లీష్ అనేది మాట్లాడగలం. I shall pray for you, నేను త్వరలో నీ కోసం ప్రార్థన చేస్తాను. Then I pay the cash, మన హోటల్స్కి వెళ్తే అంటే I pay the cash అంటాం, అంటే నేను క్యాష్ పే చేస్తాను. I paid the cash, నేను ఆల్రెడీ క్యాష్ పే చేశాను, జరిగిపోయింది already. I will pay the cash, నేను తర్వాత నేను క్యాష్ పే చేస్తానని చెప్పేసి మన ఫ్యూచర్ ఇండికేట్ చేస్తుంది అన్నమాట. We plan the trip, మనము ట్రిప్ అనేది ప్లాన్ చేద్దాం. We plan the trip అంటే మన ట్రిప్ అనేది ప్లాన్ చేద్దాం. We plan the trip, already మన ట్రిప్ అనేది ఆల్రెడీ ప్లాన్ చేసేసాము, జరిగిపోయింది work. So we will plan the trip, మనం ట్రిప్ని ఫ్యూచర్లో ప్లాన్ చేద్దాం అని చెప్పేసి విల్ అనేది ఉపయోగిస్తారు అన్నమాట. I read books అంటే నేను పుస్తకాలు చదువుతాను, అంటే నీ హ్యాబిట్ని కూడా తెలియజేస్తుంది, నేను పుస్తకాలు చదువుతానని. I read books అంటే నేను ఆల్రెడీ పుస్తకాలు చదివేశాను. I will read books, నేను ఫ్యూచర్లో పుస్తకాలు చదువుతాను, అంటే తర్వాత నేను పుస్తకాలు చదువుతాను. అంటే ఇక్కడ V1 V2 V3 అనేది just read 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 same spelling ఉంటుంది. సో అందుకని చెప్పేసి. Then I resign my job, నేను నా జాబ్కి రిజైన్ చేస్తాను. I resigned my job, నేను ఆల్రెడీ నా జాబ్కి రిజైన్ చేసేసాను, అంటే జరిగిపోయింది పాస్ట్. జస్ట్ మనం ఏం చేసాం, ఈడీ అనేది యాడ్ చేయడం వల్ల అది పాస్ట్ అయిపోయింది, జరిగిపోయిన వర్క్ అయిపోయింది. I will resign my job అంటే నేను త్వరలో నా జాబ్కి రిజైన్ చేయబోతున్నాను, ఫ్యూచర్ మాట. So he requests a leave, అతను ఒక లీవ్ రిక్వెస్ట్ చేస్తాడు, సెలవు కోసం అతను లీవ్ అనేది రిక్వెస్ట్ చేస్తాడు. He requested a leave, already సెలవు కోసం ఆల్రెడీ అతను రిక్వెస్ట్ చేసేసాడు. He request a leave అంటే తను సెలవు కోసం రిక్వెస్ట్ చేస్తాడని. He requested a leave అంటే తను ఆల్రెడీ సెలవు కోసం రిక్వెస్ట్ చేశాడు. Then he will request a leave, లేదా తను ఫ్యూచర్లో లీవ్ కోసం రిక్వెస్ట్ చేస్తాడు, ఆ విధంగా చెప్తారు.
They send invitation, వాళ్ళు నాకు ఆహ్వానం పంపిస్తారు. They send invitation, వాళ్ళు నాకు ఆహ్వానం పంపిస్తారు. They sent invitation. ఇక్కడ చూడండి సెండ్ వచ్చింది, ఇక్కడ సెంట్, SENT, cent అంటే V2 అంటే ఆల్రెడీ జరిగిపోయిందని. They sent invitation, వాళ్ళు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ పంపించేశారు. They will send invitation, వాళ్ళు నాకు ఇన్విటేషన్ పంపిస్తారు. అంటే ఫ్యూచర్లో, ఇప్పుడు కాదు, ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, పంపిస్తారు. సో అదేవిధంగా she starts cooking, తను వంట వండటం స్టార్ట్ చేస్తుంది. She started cooking, తను వంట వండటం ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది, అంటే జరిగిపోయింది. So she will start cooking, తను వంట వండడం అనేది స్టార్ట్ చేయబోతుంది. We solve the problem, మేము సమస్యను సాల్వ్ చేస్తాము. We solve the problem, మేము ఆల్రెడీ సమస్యను సాల్వ్ చేసేసాము. We will solve the problem, మేము సమస్యను త్వరలో సాల్వ్ చేయబోతాము. ఈ విధంగా చెప్తారు. I visit Tirupati temple అంటే నేను తిరుపతి టెంపుల్ని విజిట్ చేస్తాను, వెళ్తాను, నేను తిరుపతి టెంపుల్కి వెళ్తాను అని చెప్పేసి. I visited Tirupati temple, so నేను ఆల్రెడీ తిరుపతి టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను. విజిటెడ్ అంటే ఆల్రెడీ వెళ్ళి వచ్చేసాను. సో జస్ట్ మనం ఏం చేసాం, ఇక్కడ ఈడీ అనేది యాడ్ చేయడం వల్ల కంప్లీట్ సెంటెన్స్ అనేది మారిపోయింది. I will visit Tirupati temple, నేను త్వరలో తిరుపతి టెంపుల్ అనేది విజిట్ చేస్తాను, అంటే ఇది ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది. Then I buy a book, నేను ఒక పుస్తకం కొంటాను. I bought a book, నేను ఆల్రెడీ ఒక పుస్తకం కొనేసాను. I will buy a book అంటే నేను ఒక పుస్తకం కొనబోతున్నాను. సో ఇక్కడ చూడండి, I buy, bought, buy. So V2 అంటే బాట్ అని చెప్పేసి మాట. So I buy a book అంటే నేను ఆల్రెడీ ఒక బుక్ కొనబోతున్నాను. I bought a book అంటే నేను ఆల్రెడీ ఒక బుక్ కొనేసాను, జరిగిపోయింది. I will buy a book, నేను ఒక పుస్తకం కొనబోతున్నాను. I borrow money, borrow అంటే అప్పు తీసుకోవటం. I borrow money, నేను కొంత మనీ అప్పు తీసుకుంటాను. I borrowed money, నేను ఆల్రెడీ కొంత మనీ అప్పు తీసేసుకున్నాను. I shall borrow money, నేను కొంత మనీ అప్పు తీసుకోవాలని అనుకుంటున్నాను ఫ్యూచర్లో. సో సింపుల్, మనం ఎక్కడ ఈడీ చేర్చడం వల్ల అది పాస్ట్ అయిపోయింది. I shall అనేది చేర్చడం వల్ల, షెల్ కానీ విల్ కానీ చేర్చడం వల్ల అది ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది. I complete my work, నేను నా పని పూర్తి చేస్తాను. I completed my work, నేను ఆల్రెడీ నా పనిని పూర్తి చేసేసాను. కంప్లీటెడ్ అంటే పూర్తి చేసేసాను. I will complete my work, will చేర్చడం వల్ల ఇది ఫ్యూచర్ అయిపోయింది. నేను నా పనిని పూర్తి చేయబోతున్నాను. So then I call her, నేను ఆమెకి కాల్ చేస్తాను. I called her, నేను ఆల్రెడీ ఆమెకి కాల్ చేసేసాను. I will call her, నేను ఆమెకి కాల్ చేయబోతున్నాను ఫర్దర్గా ఫ్యూచర్లో.
I conduct meeting, నేను ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేస్తాను. I conducted a meeting, నేను ఆల్రెడీ మీటింగ్ అనేది కండక్ట్ చేసేసాను, జరిగిపోయింది. I will conduct meeting, నేను ఫ్యూచర్లో ఒక మీటింగ్ అనేది త్వరలో కండక్ట్ చేయబోతున్నాను. సో చాలా సింపుల్, ప్రజెంట్ పాస్ట్ ఫ్యూచర్ అనేది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, దాంట్లో ఏంటంటే ఒక 100 వెర్బ్స్ అనేవి verb 1, verb 2, verb 3 వాటి యొక్క ఫామ్స్ కూడా నేను చెప్పాను. ఆ వీడియో మీరు చూడకపోతే కనుక నేను ఐ కార్డ్స్లో పెడతాను లేదా డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ వీడియో మీరు చూడండి. అట్లీస్ట్ ఒక 50 అయినా నేర్చుకుంటే then ఫర్దర్గా మీకు ఈ ప్రజెంట్ పాస్ట్ ఫ్యూచర్ అనేది చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. ఒకవేళ చూడకపోతే మీరు ఆ వీడియో చూడండి. He brings a gift, అతను ఒక గిఫ్ట్ తెస్తాడు. He brought a gift, అతను ఆల్రెడీ ఒక గిఫ్ట్ అనేది తెచ్చేసాడు. బ్రాట్ అంటే వెర్బ్ 2 మాట, ఆల్రెడీ ఒక గిఫ్ట్ తెచ్చేసాడు, జరిగిపోయింది. He will bring a gift, అతను ఒక గిఫ్ట్ తేబోతున్నాడు. విల్ అనేది యూజ్ చేసాం కదా, విల్ అంటే ఫ్యూచర్. ఎప్పుడైనా సరే మీరు విల్ కానీ షల్ కానీ చూస్తే అది డెఫినెట్గా ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది. So I wake up 8 o'clock, నేను ఉదయం 8 గంటలకి నిద్ర లేస్తాను. I woke up 8 o'clock. Woke చూడండి, wake, woke, verb 1 verb 2. Woke అంటే నేను ఆల్రెడీ లేచానని చెప్పేసి. I woke up 8 o'clock, నేను ఆల్రెడీ 8ంటికి నిద్ర లేచాను. I will wake up 8 o'clock, నేను 8 గంటలకి నిద్ర లేస్తాను, ఫ్యూచర్ని చెప్తున్నమాట. I see the flight, నేను ఫ్లైట్ని చూడబోతున్నాను. I saw the flight, నేను ఆల్రెడీ ఫ్లైట్ని చూసేశాను. I will see the flight, నేను ఫ్లైట్ని చూడబోతాను త్వరలో. They park the car, వాళ్ళు కార్ ఇక్కడ పార్క్ చేస్తారు. They parked the car, చూడండి ఈడీ చేర్చాం మనం, జస్ట్ పార్క్డ్ అంటే వాళ్ళు ఆల్రెడీ కార్ ఇక్కడ పార్క్ చేసేసారని, జరిగిపోయింది మాట వర్క్ అది. They will park the car, వాళ్ళు కార్ని ఇక్కడ పార్క్ చేయబోతున్నారు త్వరలో, I mean ఈరోజు కావచ్చు రేపు కావచ్చు అట్లా. He meets me, తను నన్ను కలుస్తాడు. మీట్స్ మీ అంటే తను నన్ను కలుస్తాడు. He met me, already తను నన్ను కలిశాడు. మెట్ అంటే ఆల్రెడీ కలిశాడని చెప్పేసి. He will meet me, తను త్వరలో నన్ను కలవబోతున్నాడు. Then I appreciate him, నేను అతన్ని అప్రిషియేట్ చేస్తాను. I appreciated him, నేను ఆల్రెడీ అతన్ని అప్రిషియేట్ చేసేసాను, జరిగిపోయింది already. I will appreciate him, నేను అతన్ని ఫ్యూచర్లో అప్రిషియేట్ చేయబోతున్నాను. సో ఈ విధంగా చాలా సింపుల్గా చెప్పొచ్చు మనం ప్రజెంట్ పాస్ట్ ఫ్యూచర్ని. పాస్ట్కి జస్ట్ ఈడీ చేర్చాలి, అంటే వెర్బ్ 2 అనేది ఏంటనేది మీకు తెలిస్తే పాస్ట్ అనేది చాలా ఈజీగా మీరు నేర్చుకోగలరు. ఆ వెర్బ్ 2 అంటే ఆ వెర్బ్ 2 మీకు ఎలా తెలుస్తుందంటే లాస్ట్ వీడియో చూడండి, నా లాస్ట్ వీడియో, దాంట్లో మీకు ఒక 100 సెంటెన్సెస్ అనేది చెప్పాను నేను. దాంట్లో అట్లీస్ట్ ఒక 50 వెర్బ్స్ అనేది మీరు నేర్చుకుంటే ఇక్కడ సెంటెన్సెస్ అనేవి ఈజీగా ఫామ్ చేయొచ్చు.
She sings beautifully. తను చాలా అందంగా పాడుతుంది. She sang beautifully. తను చాలా అందంగా ఆల్రెడీ పాడింది. She will sing beautifully. తన ఫ్యూచర్లో చాలా బాగా పాడుతుంది, అంటే తను చాలా బాగా పాడుతుంది అని చెప్పేసి చెప్తున్నమాట. They play cricket. వాళ్ళు క్రికెట్ ఆడతారు. They played cricket. ఇక్కడ ప్లేడ్ యూజ్ చేసాం కాబట్టి ఇది కంప్లీట్ పాస్ట్లోకి వెళ్ళిపోయింది, అంటే జరిగిపోయింది మరి పని మాట. They played cricket. వాళ్ళు ఆల్రెడీ క్రికెట్ ఆడేశారు. They will play cricket. వాళ్ళు క్రికెట్ ఆడబోతున్నారు. విల్ అనేది వచ్చింది కదా, అంటే ఫ్యూచర్ మాట, తర్వాత ఆడబోతున్నారని. The sun rises in the east. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. So the sun rose in the east అంటే ఆల్రెడీ సూర్యుడు తూర్పున ఉదయించేశాడు. So the sun will rise in the east అంటే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, అంటే ఫ్యూచర్ చెప్తున్నమాట. అదేవిధంగా I eat breakfast. నేను బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తాను. I ate breakfast. నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. I will eat breakfast. నేను ఫ్యూచర్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాను, I mean నేను తర్వాత చేస్తానని చెప్పేసి చెప్పడమాట. Then he works as a teacher. తను టీచర్ కింద వర్క్ చేస్తాడు. He worked as a teacher. తను ఆల్రెడీ టీచర్ కింద వర్క్ చేసేసాడు, అంటే పాస్ట్ జరిగిపోయింది ఇది. He will work as a teacher. తను ఫ్యూచర్లో టీచర్ కింద వర్క్ చేస్తాడు. So simple, present, past, future, ఆ మూడాటికి పెద్ద డిఫరెన్స్ అనేది ఏమీ లేదు. పాస్ట్కి జస్ట్ మనం ఈడీ చేర్చాం, ఫ్యూచర్కి జస్ట్ will చేర్చాం, అంతే, చాలా simple. The train arrives at 9 AM. Train అనేది 9 AMకి అనేది వస్తుంది. The train arrived at 9 AM. Already train అనేది 9 AMకి వచ్చేసింది. The train will arrive at 9 AM అంటే ట్రైన్ అనేది 9 o'clockకి వస్తుంది ఫ్యూచర్లో. సో ఈ విధంగా చెప్తాం. So I clean my room అంటే నేను నా రూమ్ క్లీన్ చేసుకుంటాను. I cleaned my room. నేను రూమ్ ఆల్రెడీ క్లీన్ చేసేసుకున్నాను. I will clean my room. నేను నా రూమ్ క్లీన్ చేసుకుంటాను త్వరలో అని చెప్పేసి. సో అలా జస్ట్ మనం ఈడీ క్లీన్డ్ అంటే పాస్ట్లోకి వెళ్ళిపోయింది, will add చేస్తే అది ఫ్యూచర్లోకి వెళ్ళిపోయింది. చాలా సింపుల్ అనమాట. So they travel to Europe. వాళ్ళు యూరోప్ ట్రావెల్ చేస్తారు, యూరోప్ వెళ్తారు, ఆ విధంగా చెప్తారు. They travel to Europe. వాళ్ళు ఆల్రెడీ యూరోప్ ట్రావెల్ చేస్తారు, ఆల్రెడీ వెళ్ళారు. So they will travel to Europe. వాళ్ళు యూరోప్కి ఫ్యూచర్లో వెళ్తారన్నమాట. సో ఈ విధంగా చెప్తారు. I receive a letter. నేను ఒక లెటర్ అనేది రిసీవ్ చేసుకుంటాను. I received a letter. నేను ఆల్రెడీ ఒక లెటర్ రిసీవ్ చేసేసుకున్నాను, అంటే పాస్ట్ జరిగిపోయింది, నేను ఆల్రెడీ తీసేసుకున్నాను అనమాట. I will receive a letter. నేను ఒక లెటర్ అనేది తర్వాత రిసీవ్ చేసుకుంటాను, ఫ్యూచర్ని చెప్తాను అనమాట. అంటే త్వరలో ఒక లెటర్ అనేది నేను రిసీవ్ చేసుకుంటాను.
Then I take tea, నేను టీ అనేది తీసుకుంటాను. I took tea, నేను ఆల్రెడీ టీ అనేది తీసేసుకున్నాను. I take tea అంటే నేను టీ తీసుకుంటాను. I took tea అంటే నేను ఆల్రెడీ టీ తీసేసుకున్నాను, జరిగిపోయింది. I will take tea, నేను టీ అనేది తీసుకుంటాను అని చెప్పేసి చెప్తారు. సో he smokes cigarette, అతను సిగరెట్ అనేది కాల్చుతాడు. He smoked cigarette, అతను ఆల్రెడీ సిగరెట్ అనేది కాల్చేశాడు, అంటే జరిగిపోయింది అన్నమాట. Then he will smoke cigarette, అతను సిగరెట్ అనేది కాలుస్తాడు, అంటే ఫ్యూచర్లో అన్నమాట. అంటే ఇప్పుడు కాదు, ఫ్యూచర్ కోసం చెప్తామాట. He will smoke cigarette అంటే అతను సిగరెట్ అనేది కాల్చుతాడు అని చెప్పేసి. సో అదేవిధంగా they built flats, వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్లాట్స్ అనేవి కడతారన్నమాట. ఫ్లాట్స్ అనేవి కడతారు. They built flats, built అంటే ఆల్రెడీ వాళ్ళు ఫ్లాట్స్ అనేది కట్టేశారు. Built, build and built, V2 వచ్చేసి బిల్ట్ మాట. They will build flats, వాళ్ళ ఫ్లాట్స్ అనేవి కట్టబోతున్నారు ఫ్యూచర్లో మాట. సో ఈ విధంగా జస్ట్ ఒక చిన్న డిఫరెన్స్తో దాని పాస్ట్ ఫ్యూచర్ మనం చెప్పొచ్చు. We celebrate birthday, మేము అనేది బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. We celebrated birthday, just ED అనేది చేర్చడం వల్ల అది పాస్ట్ అయిపోయింది. అంటే మేము ఆల్రెడీ బర్త్డే సెలబ్రేట్ చేసేసుకున్నాము, జరిగిపోయింది already birthday. We will celebrate birthday అంటే మేము బర్త్డే ఒకటి చేసుకోబోతున్నాం, ఫ్యూచర్ని తెలియజేస్తుంది. We will celebrate birthday అంటే మేము బర్త్డే అనేది చేసుకుంటాం, అంటే ఇప్పుడు కాదు, 2-3 రోజుల తర్వాత మాట. So he wins the match, అతను మ్యాచ్ అనేది విన్ అవ్వచ్చు. So he won the match, అతను మ్యాచ్ అనేది ఆల్రెడీ విన్ అయిపోయాడు. ఓన్ అంటే V2 మాట, వెర్బ్ యొక్క సెకండ్ ఫామ్ ఓన్. ఆల్రెడీ అతను మ్యాచ్ అనేది విన్ అయిపోయాడు. Then he shall win the match, అతను మ్యాచ్ అనేది నెగ్గొచ్చు, అంటే ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేసేసి చెప్పడం అన్నమాట. ఈ విధంగా చెప్తారు. Then I forget my phone, నేను నా ఫోన్ మర్చిపోతుంటాను. I forgot my phone, నేను ఆల్రెడీ నా ఫోన్ మర్చిపోయాను. ఫర్గాట్ అంటే మర్చిపోయాను. I will forget my phone, నేను నా ఫోన్ని తర్వాత మర్చిపోతుంటాను, ఫ్యూచర్ ఇండికేట్ చేస్తుందన్నమాట. సో అదేవిధంగా I speak with her, నేను ఆమెతో మాట్లాడతాను. I spoke with her, నేను ఆల్రెడీ ఆమెతో మాట్లాడేశాను, అంటే పాస్ట్ మాట, జరిగిపోయింది ఇది. I will speak with her, నేను ఫ్యూచర్లో తనతో మాట్లాడతాను. ఫ్యూచర్లో అంటే అది కన్ఫర్మ్ కాదు, ఫ్యూచర్ కోసం మనం చెప్తామాట. Then they do the job, వాళ్ళు పని చేస్తారు, ఆ పని చేస్తారు. They did the job, వాళ్ళు ఆల్రెడీ పని చేసేసారు. సో V1 వచ్చేసి do, V2 వచ్చేసి డిడ్ మాట. వెర్బ్ యొక్క సెకండ్ ఫామ్ వచ్చేసి డిడ్, అంటే ఆల్రెడీ జరిగిపోయింది. They did the job. Then they will do the job, విల్ అంటే ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తుంది, వాళ్ళు ఆ పని అనేది చేస్తారు. సో ఈ విధంగా చెప్తామాట. Then she believes me, తను నన్ను నమ్ముతుంది. She believed me, తను ఆల్రెడీ నన్ను నమ్మేసింది, అంటే జరిగిపోయింది already. She will believe me, తను త్వరలో నన్ను నమ్ముతుంది. ఈ విధంగా చెప్తారు. The movie releases, movie అనేది రిలీజ్ అవుతుంది. The movie released, the movie అనేది ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. The movie will release, the movie అనేది త్వరలో రిలీజ్ కాబోతుంది. Then I hide my phone, నేను నా ఫోన్ని హైడ్ చేస్తాను. I hid my phone, నేను ఆల్రెడీ నా ఫోన్ని హైడ్ చేసేసాను, ఆల్రెడీ జరిగిపోయింది. I will hide my phone, నేను నా ఫోన్ని హైడ్ చేస్తాను, ఫ్యూచర్ని తెలియజేస్తుంటుంది అన్నమాట. Then I learn English, నేను ఇంగ్లీష్ అనేది నేర్చుకుంటాను. I learned English అంటే నేను ఆల్రెడీ ఇంగ్లీష్ అనేది నేర్చేసుకున్నాను. I will learn English, నేను ఫ్యూచర్లో ఇంగ్లీష్ అనేది నేర్చుకుంటాను అనమాట. సో ఈ విధంగా మనం చాలా సింపుల్గా ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ అనేది మనం చెప్తామంట. ప్రజెంట్ అంటే ప్రస్తుతం జరుగుతున్నది, పాస్ట్ అంటే ఆల్రెడీ జరిగిపోయింది, ఫ్యూచర్ అంటే జరగబోయేది. ఈ మూడు నేర్చుకుంటే చాలు మనం ఇంగ్లీష్ మాట్లాడగలమాట. సో ప్రజెంట్కి, పాస్ట్కి, ఫ్యూచర్కి ఉన్న మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే, ప్రజెంట్లో ఉన్న సెంటెన్స్ని పాస్ట్లోకి తీసుకెళ్ళాలంటే జస్ట్ మనం ఈడీ చేర్చడం లేదా వెర్బ్ యొక్క రెండొక ఫామ్ని మనం వాడితే అది సింపుల్గా పాస్ట్ అయిపోతుంది. ఫ్యూచర్ కంటే ఏం లేదు, ఫ్యూచర్కి జస్ట్ మనం విల్ కానీ షెల్ కానీ యాడ్ చేస్తే అది ఫ్యూచర్ అయిపోతుంది అన్నమాట. ఇలా చాలా సింపుల్గా మనం ఇంగ్లీష్ని ఈజీగా మాట్లాడవచ్చు. దీనికి ముందు మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే వెర్బ్స్ అనేవి నేర్చుకోవాలి. వెర్బ్స్ అట్లీస్ట్ ఒక 50 వెర్బ్స్ అనేవి నేర్చుకోండి. నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను, ఆ వీడియో కావాలంటే మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ వీడియో కనుక మీరు చూస్తే దాంట్లో నేను 100 వెర్బ్స్ చెప్పాను. దాంట్లో అట్లీస్ట్ ఒక 50 వెర్బ్స్ మీరు నేర్చుకుంటే మీరు సింపుల్గా ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్ని మీరు ఈజీగా రాయగలరు, చదవగలరు. మీరు ప్రాక్టీస్ చేయండి, ఈజీగా మీరు మాట్లాడగలరు. సో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వాటి మీద మీకు డెఫినెట్గా నేను క్లారిఫై చేస్తాను. Then మీకు ఏమైనా వీడియోస్ మీద కావాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి, నేను డెఫినెట్గా మీరు చెప్పిన దానికి వీడియోస్ అనేది చేస్తాను. Thank you so much. Please do subscribe.